ఉండి నియోజకవర్గంలో మంత్రి నారా లోకేష్ పర్యటన పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఐటీ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పర్యటనలో భాగంగా విచ్చేసిన సందర్భంగా జలవరణల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు మాజీ ఎమ్మెల్యే శివరామరాజు ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే రఘురామ కృష్ణం రాజు ఘన స్వాగతం పలికారు మంత్రి లోకేష్ ప్రజలకు అభివాదం చేసుకుంటూ అలా ముందుకు వెళ్లి ఉండి నియోజకవర్గం జిల్లా పరిషత్ పాఠశాలలో క్రీడా ప్రాంగణం మరియు పిల్లల తరగతి గదులు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు కార్యక్రమంలో కామరేని శ్రీనివాస్ మద్దిపాటి వెంకటరాజు బొలిశెట్టి శ్రీనివాస్ పత్తిమట్ల ధర్మరాజు పలుహర్తి రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు

నాకు వ్యక్తిగతంగా తెలిసిన రెండు విషయాలు మీకు చెప్పాలి మా అమ్మమ్మ క్యాన్సర్ తో చనిపోయారు ఆనాడు మా తాతగారు హైదరాబాద్ లో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఉండాలి వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూట్ ఉండాలి మనకంటే ఆర్థిక వనరులున్నాయి అమ్మమ్మని అమెరికాకు తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇచ్చాం అలాంటి ట్రీట్మెంట్ హైదరాబాద్ కేంద్రంగా తీసుకురావాలని బస్వ తారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ప్రారంభించాం శంకుస్థాపన చేశారు ఆనాడు అది తెలుసుకున్న రతన్ టాటా గారు మొదటి ఇరవై ఐదు కోట్ల రూపాయల డబ్బులు ఆ ఇన్స్టిట్యూట్ కోసం ఇచ్చారు ఇది ఇప్పుడు ఇరవై ఐదు కోట్ల రూపాయలు కాదు ఇది పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో ఒక్క ఫోన్ కి ఆయన ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు అంతెందుకు మనం రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు హుదూద్ తుఫాన్ వచ్చింది విశాఖపట్నం ఆనాడు నేను టాటా ట్రస్ట్ సిఇ కి ఫోన్ చేసి ఇట్లా హుదూద్ వచ్చింది కొంచెం ఆదుకోండి అని కోరితే ఆయన ఫోన్ పెట్టేసి థర్టీ సెకండ్స్ తర్వాత నాకు ఇప్పుడే రతన్ టాటా గారితో మాట్లాడాను మూడు కోట్ల రూపాయలు మేము ఇప్పుడు నిధులు ట్రాన్స్ఫర్ చేశామని చెప్పారు డబ్బులు ఇస్తాం గొప్ప కాదు నేను అడిగాను ఎప్పుడు వస్తారైనా అని అడిగితే మాకు మార్కెటింగ్ అవసరం లేదు మాకు ప్రెస్ రిలీజ్ అవసరం లేదు ప్రజల్ని మీరు జాగ్రత్తగా చూడండి డబ్బులు సరిపోతే మాకు ఫోన్ చేయండి మళ్ళీ ఇస్తానని చెప్పిన గొప్ప వ్యక్తి రతన్ టాటా గారు ఆయన చనిపోయే ముందర నేను బాంబే హౌస్ కెలా బాంబే హౌస్ టాటా సంస్థకి హెడ్ క్వార్టర్స్ అక్కడ నేను టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారిని కూడా కలిసా ఆ రోజు అడిగా రతన్ టాటా గారు ఎలా ఉన్నారంటే చెప్పలేని పరిస్థితుల్లో మేము అందరం ఉన్నాం బాధపడుతున్నా చెప్పారు నిజంగానే ఆయన చనిపోయే ముందల కూడా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరిగిన విధంగా టీసీఎస్ ప్రకటిస్తూ జరిగింది కనీసం వేల మందితో విశాఖపట్నంలో ఒక డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయబోతున్నాం రాబోయే మూడు నెలల్లో